దేశ రాజధాని ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాకు వివిధ రాజకీయ పార్టీల నాయకులై నాయకులు హాజరై మద్దతు తెలపటం, హింసాకాండపై ప్రదర్శించిన వీడియోలను, ఛాయాచిత్రాలను చూసి దిగ్భ్రాంతి చెందటం మనం గమనించాం. ఏపీలో ఇంత దారుణమైన పరిస్థితులని ఇన్నాళ్ళుగా తెలియదని సమాజ్వాదీ, ఉద్ధవ్ శివసేన, ఆప్, తృణమూల్, ఐయుఎంఎల్, అన్నాడీఎంకే, వీసీకే పార్టీల నేతలు ప్రకటించారు. ఒకటా రెండా గత యాభై రోజులుగా రాష్ట్రంలో చిత్తూరు మొదలుకొని శ్రీకాకుళం వరకు ఏదో మూల పాత పాలకపక్ష మూకలు మారణహోమాన్ని సృష్టిస్తున్నాయి. నడి రోడ్లపై పట్టపగలు హత్యలకు పాల్పడుతున్నాయి. కత్తులు, కొట్టు గొడవళ్ళు, గొడ్డళ్ళు, రాళ్లతో ఇళ్లపైకి పోయి వీరంగం చేస్తున్నారు. బుల్డోజర్లతో నివాస గృహాలను నేలమట్టం చేస్తున్నారు. ఇంతవరకు ముప్పై ఆరు మంది ప్రాణాలను పోగొట్టుకున్నారు. మూడు వందల పైగా హత్యాయత్నాలు జరిగాయి. మొత్తం వెయ్యికి పైగా దాడులు జరిగాయి. వీరి ఆగడాలు లేక నాలుగు వేల మంది స్వస్థలాన్ని విడిచి వలస వెళ్ళిపోయారని వార్తలు వస్తున్నాయి. రాజకీయాల్లో కనీస నైతిక విలువలు పాటించాలని స్పృహ లేని ఇలాంటి పార్టీల కూటమి అధికారంలో ఉండటము అనాగరిక అనాగరిక పరిస్థితులకు అద్దం పడుతున్నదని దేశ స్థాయిలో అనేక రాజకీయ పార్టీల నాయకులు గుర్తించారు. అంటే ఈ ప్రజలను ఈ దృష్టి ప్రజల దృష్టిని దీని నుంచి మళ్లించడానికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలను విడుదల చేస్తున్నాడు. ఆయన వాగ్దానం చేసిన ఆరు గ్యారంటీలను అమలు చేసే సత్తా లేదు. ఇప్పటికే అమ్మకు వందనం అని ఒక బిడ్డకే ఇస్తాము, వచ్చే సంవత్సరం ఎంతమందికి ఇవ్వాలనే దాని మీద కమిటీలు వేస్తాము, రానున్న సంవత్సరాల్లో నిర్ణయిస్తాము, ఈ సంవత్సరం ఇచ్చేది లేదనేది లోకేష్ బాబు స్పష్టంగా చెప్పేశాడు. ఇక ఆయన తండ్రి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాల మీద శ్వేతపత్రాలు విడుదల చేస్తూ అసత్య పత్రాన్ని మరొకటి వదిలాడు. ఆయన అసత్య పత్రంలో చాలా విషయాలు పేర్కొన్నాడు, అవన్నీ వదిలేద్దాం. ఏపీ మద్యంలో కుంభకోణం జరిగిందని, ఆ కుంభకోణంపై సిఐడి దర్యాప్తు చేస్తామని కూడా ప్రకటించారు. గత ఐదేళ్లలో దాదాపు లక్ష కోట్ల విలువైన మద్యం అమ్మకాలు కేవలం నగదు రూపంలో జరిగాయంట. నగదు రూపంలో జరిగిన అన్ని అక్రమాలే అన్నట్టుగా చెప్పారు. అంటే టర్నోవర్లో ఎంతో అక్రమం ఉంటే ఉండవచ్చు, ఓ five percent, three percent, two percent, మొత్తం అసలు టర్నోవరే అక్రమం అనే విధంగా మాట్లాడుతుంటాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే లక్షలు లక్షల కోట్లు మా గురించే కానీ అంతకంటే తక్కువ అయితే ఆయన మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి కూడా లక్ష కోట్లు తినేశాడని కదా అప్పుడు ప్రచారం చేశాడు. తర్వాత కాదు నలభై మూడు కోట్లు అంటాడు, నలభై మూడు లక్షల కో నలభై మూడు వేల కోట్లు అంటాడు. దానికి కూడా ఏం ప్రాతిపదిక ఉండదండి. ఊరికే ఒక ఫిగర్ జనాలకు వదులుతాడు. ఆ ఫిగర్ని వెరిఫై చేసుకునే సత్తా జనానికి ఉండదు, సామాన్య ప్రజలకు. ఆయన చెప్పే మాటలను శీర్షికల్లో పెట్టి ఆకర్షణీయంగా ప్రచురించి నెట్టేయటం అనేది ఒక మీడియా ఉన్నది. ఇక్కడ ఈ శ్వేతపత్రంలో విన్న ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే ఒక విషయం చెప్తాను. గత ప్రభుత్వం విక్రయించే మద్యం వల్ల ఎంతమంది ఆరోగ్యాలు నాశనమయ్యాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది మంగళసూత్రాలు తెగిపోయాయి తదితర లెక్కలన్నీ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా తేలుస్తామని చెప్పారు. ఎవర్రా తేల్చేది? వైద్య ఆరోగ్య శాఖ ఎలా తెలుస్తుంది? ఏ మద్యం తాగితే ఆయనకు అనారోగ్యం వచ్చింది అంటే ఒక కట్టుకథలు అల్లేసేసి మీడియాలో ప్రచారం చేసేసి ప్ర ప్రభుత్వం మీద, పాత ప్రభుత్వం మీద నెట్టేయటం అనేది ఒక అలవాటు. ప్రజారోగ్యం మద్యం తాగి ఆరోగ్యం ఎంత పోగొట్టుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చాక ఏ బ్రాండ్ మద్యం తాగి చనిపోయాడు ఎవడో తెలుస్తాడు రా బిడ్డ అని ప్రజలు తాగుబోతులు ముఖ్యంగా ప్రశ్నిస్తారు కదా. ఏ చాలా విచిత్రంగా, విచిత్రాతి విచిత్రంగా ఉన్నది. అంటే లిక్కర్ భాగోతాలు చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు. ఆయన తోడల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని అడిగితే బస్తాల్లో నోట్ల కట్టలు తీసుకుపోయే కథలన్నీ ఆయన పుస్తకాలు పుస్తకాలుగా, కథలు కథలుగా, వైనాలు వైనాలుగా వివరించి చెప్పగలడు. మళ్ళీ ఒకసారి చదువుతాను. గత ప్రభుత్వం విక్రయించిన మద్యం వల్ల ఎంతమంది ఆరోగ్యాలు నాశనం అయ్యాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది మంగళసూత్రాలు తెగిపోయాయి తదితర లెక్కలన్నీ వైద్యారోగ్య శాఖ ద్వారా తేలుస్తామని చెప్పారు. రాష్ట్ర ఖజానాకు సమకూరాల్సిన ఆదాయాన్ని ఎలా పక్కదారి పట్టించో బయట పెడతామన్నారు. బయట పెట్టండి తప్పకుండా. ఆదాయం ఏమైనా అక్రమ మార్గాలు కలిగితే తప్పకుండా చెప్పండి. వైద్య ఆరోగ్యం ఎంతమంది పాడైంది? మీరు మీరు అనుమతించిన బ్రాండ్ల మధ్యమే, మీరు అనుమతించిన బ్రూవరీలు లేకపోతే లిక్కర్ ప్రొడ్యూసింగ్ కంపెనీలు వాళ్ళు తయారు చేసింది. అదేమన్నా సబ్స్టాండర్డ్ లిక్కర్ అని ఎక్కడా ప్రూవ్ కాలేదు. బ్రాండ్స్ కాకపోవచ్చు, పాపులర్ బ్రాండ్స్ కాకపోవచ్చు, కానీ సబ్స్టాండర్డ్ అని ఇప్పుడు ఆ సబ్స్టాండర్డ్ ఏమంటే ఇప్పటికీ మీరు ప్రూవ్ చేసి ఉండాలి కదా. ఐదు సంవత్సరాలు ప్రజలు చచ్చిపోయేదాకా ఎందుకు ఆగారు చంద్రబాబు నాయుడు గారు అన్న ప్రశ్న తలెత్తుతుంది కదా. ప్రభుత్వ ఖజానానికి చేరాల్సిన ఇంత పెద్ద ఎత్తున నగదు లావాదేవీలు జరగడం ఎక్కడా లేదు, తద్వారా నల్లధనం పోగేసుకున్నారు. అది ప్రూవ్ చేయడు, ఏమీ చేయడు. సిఐడి విచారణ అంటాడు. అంటే ఎనిమిది సిఐడి విచారణ చాలా జరిగాయి కదా. ఏదో రెండు వందల నలభై ఒక్క కోట్లు మొత్తాన్ని అసలు అకౌంట్లో లేకుండా ఏమీ వర్క్ చేయకుండా బిల్లులు ఎత్తేయటం, దొంగ బిల్లులు, మనీ రౌండ్ ట్రిప్పింగ్ చేయటము, పార్టీ ఫండ్ కింద తీసుకోవటం, ఇవన్నీ సిఐడి వాళ్ళు విచారణ చేశారు. ఇప్పుడు ఏదో ఇలాంటిది ఒకటి విచారణ చేయాలని చేసి తప్పకుండా పిన్ పాయింట్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఏలేరు కుంభకోణం కాడి నుంచి, ఐఎంజీ కుంభకోణం కాడి నుంచి, స్కిల్ కుంభకోణం కానించి ఏ కుంభకోణం ఇప్పుడు ఏదైనా రుజువైందా? ఎవరికైనా శిక్ష పడిందా? సిఐడి వాళ్ళు ఏదో చేస్తుంటారు, డాక్యుమెంట్స్ తయారు చేస్తుంటారు, అది ఇదని చెప్తుంటారు, ప్రజలను మభ్య పెడుతుంటారు. ఎంతకాలం ఇది నాటకబాజీ నడిపిస్తారు చంద్రబాబు నాయుడు గారు? మీరే అని కాదు, ఇంత ముందు ప్రభుత్వాలు కూడా ఇలా నడిపించాయి. మీరు వ్యవస్థలో ఏదైనా జవాబుదారీతనం ఉన్నదా? ఏదైనా పిన్ పాయింటెడ్గా పట్టుకుంటారా? ఊరికే చెప్తుంటారు, కొన్ని రోజులు జనాన్ని మసిపూసి మారేడుగా చేస్తారు, వారి మనోభావాల్ని రెచ్చగొడుతుంటారు, ఉద్విగ్న పరిస్థితి సృష్టిస్తారు, ఎన్నికల సమయంలో గాలి కబుర్లు చెప్తుంటారు. ఇప్పుడు చెప్పారు కదా మీరు ఎన్ని సిక్స్ గ్యారంటీస్ అని వాగ్దానం చేశారు, వాటిని అమలు చేయటం మానేసేసి లిక్కర్లో కుంభకోణం జరిగింది, ఆయన లేకపోతే ఇంకొక కాంగ్రెస్ వాళ్ళు ఇది చేశారు అది చేశారు అనేది చెప్పటం అనేది ఒక సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్న వానికి సాధ్యం కాదు. వైకాపా మద్యం దోపిడీ విధానం వల్ల గత ఐదేళ్లలో రాష్ట్ర ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల మేర నష్టం వాటిల్లని ప్రాథమిక అంచనా. మొత్తం ఎంత అవినీతి జరిగిందో తేల్చాల్సిందే, లో లోతుల్లోకి వెళ్ళి దర్యాప్తు చేయాలి, వాటన్నిటిని వెలికి తీసి చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు వరకు మీరు పద్నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్కటి వెలికి తీయలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో వెలికి తీస్తారంటే ఎవరు నమ్ముతారు? అలాగే ఏ విషయం మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ప్రభుత్వాన్ని నిర్దిష్టంగా పిన్ పాయింట్ చేసి ఇక్కడ తప్పు జరుగుతున్నది, దీన్ని నిరూపిస్తామని కోర్టులో కేసులు వేయలేదు, ఎవరి ఏది ప్రూవ్ చేయలేదు. ఊరికే పబ్లిక్ కన్సంప్షన్ కోసం జనంలోకి వార్తలు వదులుతూ ఉంటారు, అది పచ్చ మీడియా పత్రికలు ప్రచురిస్తూ ఉంటాయి. ఇది దేశంలోని అతిపెద్ద కుంభకోణమని తన యాభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి కుంభకోణాన్ని చూడలేదు అన్నారు. ఐఎంజీ కుంభకోణాన్ని మీరు చూశారు కదా, మీరు చూసారా చేశారా అన్నది వేరే విషయం, కానీ మీకైతే తెలుసు కదా అది. అలాగే ఏలేరు కుంభకోణం తెలుసు కదా, అలాగే స్కిల్ కుంభకోణం తెలుసు కదా, అలాగే అమరావతిలో భవనాల నిర్మాణము లేకపోతే షాపూర్జీ పల్లంజీ క్యామ్యామ్యా కుంభకోణాలు తెలుసు కదా. తన నలభై ఏళ్ల రాజకీయ పెద్ద పెద్ద మాటలు మాత్రం చాలా ఉదారంగా వదిలేస్తుంటాడు చంద్రబాబు నాయుడు గారు. శ్వేతపత్రం, కుంభకోణంపై శ్వేతపత్రం అంటే ఈ అంటే ఈ లేజీ జర్నలిస్టులు ఉంటారండి, వాళ్ళకి ఏంటంటే ఒక డాక్యుమెంటెడ్ ఏదైనా ఇస్తే దాన్ని టక్క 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 టైప్ చేసేసి మీడియాలోకి వదిలేస్తారు. మీడియాలో ఇంతకుముందు గేట్ కీపర్స్ అని ఉండేవాళ్ళు, వాళ్ళకి కొంచెం బుద్ధి బుర్ర జ్ఞానం ఉండేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఏంటంటే మేనేజ్మెంట్కి ఈ వార్త వేయటం వల్ల సంతృప్తి కలుగుతుందంటే వేసాయి, ఆ వార్తలో నిజానిజాలు ఏమిటని తెలియదు. ఇక ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులే స్వయంగా అబద్ధాలు చెప్పేస్తున్నారు. అబద్ధాలు కాదు అని చెప్పే ధైర్యం పత్రికల వారికి లేదు. ఇక ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఎక్కడైనా సోషల్ మీడియా వారు చెప్తే వాళ్ళ మీద గుర్రుగా ఉంటారు. గుర్రుగా ఉండేవాళ్ళు ఆ గుర్రు చూసి భయపడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందరూ అలా ఉండదు కదా పరిస్థితి.
ఇది దేశంలోనే అతిపెద్ద కుంభకోణమని తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి కుంభకోణాన్ని చూడలేదు. మీరు కొన్ని వందల కుంభకోణాలు చూస్తుంటారు, వీటికంటే పెద్దవి. గత ప్రభుత్వ హయాంలో వివిధ శాఖల్లో జరిగిన అవకతవకల్ని సంబంధిత మంత్రులు బయటపెట్టాలి. తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాల్సింది. అలా కాకుండా వదిలేస్తే దొంగలు తప్పించుకుంటారు. మనం రాజకీయ ప్రతీకార చర్యలకు పాల్పడాల్సిన పని లేదు. అంటే శ్రీ సూక్తులు చెప్పడం అలవాటే కదా చంద్రబాబు నాయుడు గారికి, అది మళ్ళీ మొదలుపెట్టాడు. కానీ ప్రజా జీవితంలోకి వచ్చి అంతా లూటీ చేసేసి తిరిగి ఎదురుదాడి చేసేవారిని వదలకూడదు. భవిష్యత్తులో ఎవరైనా తప్పు చేయాలంటే భయపడాలి. ఆ దిశగా అందరం ఆలోచిద్దాం, మీ సలహాలు ఇవ్వండి అని చంద్రబాబు. అంటే బాలు మంత్రుల కోర్టులోకి, ఎమ్మెల్యేల కోర్టులోకి నెట్టేశాడు. అధికారుల కోర్టులోకి నెట్టాలి. సిఐడితో విచారణ జరిపించాలి, తప్పకుండా విచారణ జరిపించాలి. విచారణ జరిపించి తప్పు జరిగితే శిక్షించాలి. ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకెళ్లకుండా ఊరికే గాల్లో వదిలేసేసి మీ చావు మీరు చావండి అన్నట్టుగా వ్యవహరిస్తే మీ రాజకీయ యంత్రాంగం మీద, అధికార యంత్రాంగం మీద, జ్యుడిషియరీ యంత్రాంగం మీద ప్రజలకు విశ్వాసం సడలిపోతుంది. చంద్రబాబు గారు, ఇదేంటంటే మీకు చెయ్యెత్తి నమస్కరించాలి. ఎందుకంటే మీరు ఇష్యూస్ని లేవబడితే దాన్ని లాజికల్ కంక్లూజన్ తీసుకెళ్తే మేము మీకు మీరు చాలా గొప్పవారు అని ప్రజలు చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారు. మీరు చిరస్మరణీయుడిగా చరిత్రలో మిగిలిపోతారు. మీకు కూడా చాలా వయసు వచ్చేసింది కాబట్టి మీరు ఏదైనా ఒక ఒక హిస్టారికల్ నిర్ణయం తీసుకోండి, హిస్టారికల్గా కార్య కార్యాచరణ చేయండి, ప్రజలు గుర్తుపెట్టుకునేది ఏదైనా ఒక పని చేయండి. అలా చేయకుండా ఊరికే వాళ్ళ మీద వీళ్ళ మీద రాళ్ళు వేసి ఎంతకాలం ఈ రాజకీయ జీవితాన్ని గడుపుతారు? ఎదటి వాళ్ళకి బురద చల్లేసి ఎంతకాలం నడుపుతారు రాజకీయము? ఎదటివాడి తల నరికేసి వాడి స్థాయికి నేను వాడికంటే ఎత్తున్నానని చెప్ప చెప్పని అవసరం లేదు. మీరు మీరు స్వయంగా ఆ స్థాయికి ఎదగండి. ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం అనేక రంగాలలో చిరస్మరణీయమైన ఆదర్శనీయమైన అనేక నిర్ణయాలు తీసుకుంది. వాటిని తిరగదోడాలని ప్రయత్నిస్తే మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారన్న విషయం మర్చిపోకండి.